హలో యూట్యూబ్ ఫ్యామిలీ, నేను మీ Sohail Khan vmd. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి వ్యాగనర్ పట్టుకొచ్చిన టూ థౌజండ్ ట్వెల్వ్ మోడల్, పన్నెండు పన్నెండో తారీఖు ఆరో నెల రెండు వేల పన్నెండు మోడల్. ఈ బండి వచ్చేసి వ్యాగనర్ పెట్రోల్ ఎల్పిజి బండి అప్రూవల్ ఉంది. గ్యాస్ వచ్చేసి నాలుగు సిలిండర్లు ఉన్నాయి. వెహికల్ వచ్చేసి సోనీ ప్లేయర్ ఉంది. బండి మాత్రం బంపర్ టు బంపర్ ఓకే ఉంది. నాన్ యాక్సిడెంట్ ఉంది. బండి మాత్రం మంచి కండిషన్ లో ఉంది. ఒకసారి అవుట్లుక్ చూసుకోర్రి. వెహికల్ వచ్చేసి అవుట్లుక్ చూసుకోవచ్చు. వెహికల్ the outlook చూసుకోర్రి. బండి మాత్రం ఎలాంటి యాక్సిడెంట్ అయ్యి లేదు. బండి మాత్రం ఒరిజినల్ ఉంది. ఇది చూసుకోవచ్చు. ఇక్కడ గ్యాస్ అప్రూవల్, ఈ వెహికల్ కి వచ్చేసి గ్యాస్ అప్రూవల్ ఉందన్నమాట. దీనికి వెనక చూసుకోవచ్చు, గ్యాస్ సిలిండర్ వచ్చింది. ఇగో వెనక గ్యాస్ ఉంది. మంచిగా గ్యాస్ ఒక్కసారి ఓపించుకుంటే, ఫ్యూల్ ఓపించుకుంటే మూడు వందల యాభై చిల్లర పోతుంది వెహికల్ వచ్చేసి. బండి మాత్రం మంచి కండిషన్లో ఉంది. నాన్ యాక్సిడెంట్ ఉంది. బంపర్ టు బంపర్ ఓకే ఉంది అంటున్నా. ఖాళీ కేవలం తక్కువ రేట్ ఇప్పిస్తా అంటున్నా సబ్స్క్రైబర్లకు అయితే. ఇగో చూసుకోవచ్చు, LXi Dio బండి మాత్రం మంచి కండిషన్లో ఉంది. సరే ఇటు సైడ్ చూసుకోర్రి. బండి మాత్రం ఎలాంటి డెంటింగ్, ఎలాంటి పెయింటింగ్ లేదు. బండి మాత్రం మంచి కండిషన్లో ఉంది. బంపర్ టు బంపర్ ఓకే ఉంది. ఒకసారి ఇంటీరియర్ చూసుకోర్రి. బండి మాత్రం తక్కువ రీడింగ్ తిరిగి ఉంది అంటున్నా. ఇంటీరియర్ లోపల చూపిస్తా, ఒకసారి చూసుకోవచ్చు. బండికి అయితే మంచి కంపెనీ సీటింగ్ ఉంది. సుజుకి సీట్లు ఉన్నాయి. బండికి మంచి కంపెనీ ఫిట్టింగ్ సీట్స్ ఉన్నాయి. చూసుకోవచ్చు. మంచి లగ్జరీ ఉంటది. వ్యాగనర్ అంటేనే లగ్జరీ వెహికల్. ఒకసారి మీకు రీడింగ్ చూపిస్తా, ఒకసారి రీడింగ్ చూసుకోర్రి. నైన్టీ నైన్టీ ఎయిట్ థౌజండ్ చిల్లర తిరిగి ఉంది వెహికల్ వచ్చేసి. కానీ బండి మాత్రం మంచి కండిషన్లో ఉంది. సరే ఇంజన్ వైపు చూపిస్తా, ఇంజన్ వైపు చూడండి. ఇంజన్ వైపు చూసుకోవచ్చు. వెహికల్ వచ్చేసి ఇగో బండి చూసుకోర్రి. ఇంజన్ వచ్చేసి బండి ఒకసారి స్టార్ట్ చేసి మీకు ఇంజన్ సౌండ్ వినిపిస్తా, ఒకసారి చూసుకోర్రి. ఏం లేదు, లైట్ గా ఇగో మొన్న లైట్ గా తగిలింది. ఇక్కడ చూసుకోవచ్చు, కొంచెం లైట్ గా ఇది ఉతుకుపోయింది అంతే. బండి అయితే ఎలాంటి యాక్సిడెంట్ అయ్యి లేదు. మొత్తం ఒరిజినల్ ఉంది. పట్టి గాని ఏ- మొత్తం కంపెనీ నుంచి ఎట్లా వస్తాయో అట్లనే ఉంది. బండి మాత్రం ఎలాంటి యాక్సిడెంట్ అయ్యి లేదు. ఒరిజినల్ ఉంది. రీడింగ్ జెన్యున్ ఉంది. నాలుగు సిలిండర్లు ఉన్నాయి. ఎల్పిజి గ్యాస్ ఉంది. ఒక్కసారి ఒక వెయ్యి రూపాయలు పదకొండు వందలు పెట్టి గ్యాస్ ఓపించుకుంటే మాత్రం మూడు వందల యాభై నుంచి మూడు వందల ఎనభై కిలోమీటర్లు పోవచ్చు. బండి మాత్రం మంచి కండిషన్లు ఉంది. ఒకసారి ఇంజన్ సౌండ్ వినిపిస్తా, ఒకసారి వినండి. ఇంజన్ సౌండ్ వినొచ్చు. బండి రేస్ చేస్తున్న సౌండ్ వినండి.
ఏసీ వేస్తున్నా, ఒకసారి ఏసీ చూసుకోరు ఎట్లా వస్తుందో. ఇగో ఎప్పుడైతే ఏసీ వేసినా అన్నమాట, బండి మాత్రం ఇంజన్ అయితే నమూనా ఉంది, మంచి కండిషన్ లో ఉంది, జస్ట్ లో ప్రైస్ లో ఉంది వెహికల్ వచ్చేసి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా డిస్క్రిప్షన్ వెళ్ళి నా మొబైల్ నెంబర్ ని కాంటాక్ట్ చేయవచ్చు. ఇగో చూసుకోర్రి, ఏసీ మాత్రం మంచి కండిషన్ లో ఉంది. ఇప్పుడే ఏసీ ఆన్ చేసినాం, మంచిగా చిల్ అవుతుంది. కానీ బండి మాత్రం బంపర్ టు బంపర్ ఓకే ఉంది అంటున్నా, నాన్ యాక్సిడెంట్ ఉంది అంటున్నా. లైట్ గా ఇదంతా చిన్నగా స్క్రాచ్ అయింది, పెద్దగా అయితే ఏం కాలే, లైట్ గా తగిలింది అన్నమాట. బండి మాత్రం మంచి కండిషన్ లో ఉంది. బండి ప్రైస్ వచ్చేసి చాలా అంటే చాలా తక్కువ ఉంది. రెండు వేల పన్నెండు మోడల్, ఆరో నెల, బండి రేట్ వచ్చేసి two lakhs sixty five thousand, రెండు లక్షల అరవై ఐదు వేల రూపాయలు మాత్రమే మీకోసం నేను ఇప్పిస్తా. Sohail Khan vmd అనే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి. మీకు ఏ వెహికల్ కావాలంటే నా డిస్క్రిప్షన్ వెళ్ళి నా మొబైల్ నెంబర్ ని కాంటాక్ట్ చేయవచ్చు. ఏ టు జెడ్ బండి ఓకే ఉందంటున్నా, నాన్ యాక్సిడెంట్ ఉంది వెహికల్ వచ్చేసి, బంపర్ టు బంపర్ ఓకే ఉందంటున్నా. Thank you for watching. Sohail Khan V M D అనే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి. మీ ప్రేమ వల్ల నేను ఈ రోజు పదివేల రెండు వందల సబ్స్క్రైబర్లకు వచ్చిన. Thank you for, మీకు హార్ట్లీ thank you చెప్తున్నా. ఎందుకంటే మీ వల్లనే నేను, మీకోసమే నేను వీడియో చేస్తా. నాకు కొంచెం మీరు మోటివేషన్ చేస్తే ఇంకా నేను వీడియోస్ చేస్తా అంటున్నా. Thank you YouTube family.